ఇక సులభంగా కుల ధృవీకరణ పత్రాలు జారీ. కుల ధృవీకరణ పత్రాలను సులభంగా పొందేలా మీ సేవ నూతన ప్రక్రియను శ్రీకారం చుట్టింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన పౌరులు ఇప్పుడు మీ సేవా కేంద్రంలో నేరుగా కుల ధృవీకరణ పత్రాలు పొందవచ్చు. గతంలో ప్రతి దరఖాస్తును కొత్తగా తహసీల్దార్ ఆమోదించాల్సిన అవసరం అయితే ఉండేది. దీనివల్ల ధృవీకరణ పత్రాలు పొందడంలో జాప్యం ఎదురవుతూ ఉండటంతో ఈ సమస్యను నిలువరించడానికి సో ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టిందనమాట. తాజాగా మార్పులు చేపట్టారు. ప్రయోగాత్మకంగా ఈ మార్పులు పదిహేను రోజుల క్రితం అమల్లోకి వచ్చాయి. దీని విజయవంతంగా ప్రతి సంవత్సరం దాదాపు ఇరవై లక్షల మంది కుల ధృవీకరణ పత్రాల కోసం దరఖాస్తు చేస్తూ ఉంటారు. కొత్తగా జారీ చేసే సర్టిఫికెట్లలో గతంలో ఆమోదించిన అధికారి వివరాలు, తిరిగి జారీ తేదీ ఉంటాయి. ప్రత్యేక కేంద్రాల్లో హిందూ ఎస్సీ నుంచి క్రైస్తవ మతంలోకి మారిన వ్యక్తి బీసీసీ కిందకు వస్తే G O number G O M S three తేదీ తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ప్రకారం దరఖాస్తు గత ప్రక్రియ ప్రకారం ఆమోదం కోసం పంపిస్తారన్నమాట. తప్ప మిగిలిన వారందరికీ కూడా సో అప్లై చేసిన వెంటనే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ సేవా సెంటర్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు తాజా సమాచారం. తెలంగాణలో విద్యార్థులందరూ కూడా, అదేవిధంగా ఉద్యోగాలు పొందేవారికి కానీ, ఇలా అందరికీ కూడా ఎవరికైతే ఈ కుల ధృవీకరణ పత్రాలు అవసరం అవుతాయో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.